టవల్ కానీ బెడ్షీట్ కానీ ఫోల్డ్ చేసి పెట్టుకొని ఫుల్గా టైట్ చేసి చేయాలి. అది చూపిస్తాను మీకు ఇప్పుడు. కానీ తీసుకోండి, చక్కగా మోకాలు కింద పెట్టుకోండి. ఫస్ట్ ఒక్కొక్క లెగ్ చేసిన తర్వాత సెకండ్ లెగ్. చేతులు సపోర్ట్ తీసుకోండి, చక్కగా కాళ్ళు లేపాలి. ఇందాక రిలీజ్ చేయండి. నెక్స్ట్ రిలీజ్, ఇలా hold 10 seconds hold, release. Other leg, ఈ కాలు పక్కకు జరిపేసుకొని ఈ కాలుతో స్ట్రెచ్, రిలీజ్, మళ్ళీ stretch, release, stretch and hold, relax. కొంచెం రిలాక్సేషన్ తీసుకొని రెండు కాళ్ళు కలిపి మళ్ళీ ఒకసారి బ్రీత్ని కూడా జోడించి ఫుల్ స్ట్రెచ్ చేయండి. Relax, relax, hold 10 seconds, relax.